యోగురను నలభై ఒకటి పదకొండు నేను తిరిగి ఇయ్యవలసి ఉండునట్లు నాకెవడైన ఏమైనను ఇచ్చ అనుభవిస్తున్నదా మీరు అనుభవించే ప్రతిది నాది ఆకాశ వైశాల్యం అంతటి క్రిందలున్నదంతయ్యో అదే కదా అంతా నాదే కదా మీరు తింటున్న అన్నం మీరు పిలుస్తున్న గాలి మీరు అనుభవిస్తున్న ప్రతిది ప్రతి అణువు నాది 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 కాదా దేవుడిది కాదా ఈ కళ్ళు ఎవరివి దేవుడివి ఈ పళ్ళు ఎవరివి దేవుడివి ఈ చేతులు ఎవరివి దేవుడివి ఈ కాళ్ళు ఎవరివి దేవుడివి ఈ పంచభూతలు ఎవరివి దేవుడివి మీకున్నారే అమ్మ నాన్నలు ఎవరి వాళ్ళు వాళ్ళు దేవుడు వాళ్ళు వాళ్ళు ఇలా ఆలోచిస్తే ప్రతిదీ దేవుడిదైనప్పుడు దేవుడు రెక్కల కష్టాన్ని మనం అనుభవిస్తున్నప్పుడు మరి నీ చేతులతో దేవుడు కార్యక్రమాలు చేస్తున్నావా అంటే దేవుడు కార్యక్రమాలు చేయటం అప్పుడప్పుడు కాదండి అదే మాయిలో ఆ ట్రాన్స్లో ఉండిపోయాం మనం అపవాది మాయిలో మనం ఉండిపోయి అప్పుడప్పుడు చేస్తున్నాం అప్పుడప్పుడు వింటున్నాం కదా అప్పుడప్పుడు ఇస్తున్నాం కదా చాలా తప్పండి ఇది కావండి అప్పుడప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత నీ భార్య అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చిననుకో మిగతా బయటికి వెళ్ళిపోయిందనుకో ఎలా ఉంటుంది నీకు అప్పుడప్పుడు నీ భర్త కూడా అప్పుడప్పుడు ఇంటికి వస్తాను ఎలా ఉంటుంది నీకు కాలిపోదా నీకు మండిపోదా మరి దేవుడికి ఎలా ఉండదు చెప్పండి